మనసు అనేక వస్తువులను కల్పించుకుంటుంది, అనేక మనుషుల్ని కల్పించుకుంటుంది. నిద్రలో కూడా చావులు చూస్తున్నాం, అలాగే జాగ్రత్త అవస్థలో కూడా వస్తువులను చూస్తున్నాం, మనుషులను చూస్తున్నాం, జయం చూస్తున్నాం, అపజయం చూస్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం. అది మనసు కల్పితమే, ఇది మనసు కల్పితమే. ఆ జాగ్రత్త అవస్థకి స్వప్నావస్థకి తేడా ఏమిటి? ఇటువంటి ఏదో అనుకుంటా ఉంటాం. భక్తి ఉన్నవాడు అనుకుంటాడు, భక్తి లేనివాడు అనుకుంటా ఉంటాడు ఈ మాటలన్నీ కూడా. చివరికి ఇటువంటి సందేహాలు, ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి ఘర్షణలు, ఇటువంటి ఆవేశాలు, ఇటువంటి ఉద్రేకాలు, ఇటువంటి విచారణలు, ఇటువంటి ప్రశ్న పరంపరలు మనం ఏదిగా ఉన్నామో ఆ ఆత్మస్థితిలో, ఆ జ్ఞాన స్థితిలో, ఆ బ్రాహ్మ్య స్థితిలో, ఆ బ్రహ్మానందంలో మనం ఐక్యం అయ్యే వరకు ఇటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి, ఇటువంటి ఘర్షణలు వస్తూ ఉంటాయి, ఇటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. ఆత్మజ్ఞానం కలిగే వరకు ఇలాగేదో సందేహాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఏదో కల్పించుకుంటూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం. ఇవన్నిటికీ పర్యవసానం, ఇవన్నిటికీ సంపూర్తి ఏంటంటే మన హృదయంలో ఉన్నటువంటి ఆ భగవంతుళ్ళు మన ఐక్యం అయ్యే వరకు ఇటువంటి ఘర్షణలు తప్పు.